Hi అండి, welcome back to my channel. It's me Teju volgs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి కమ్మగా నోటికి రుచిగా ఉండేలాగా ఎగ్ ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. మీరు ఎప్పుడు చేసుకునే ఎగ్ ఫ్రై ఎగ్ పొరుట్లా కాకుండా ఇలాగా నా స్టైల్లో ఒకసారి ట్రై చేయండి. వేడి వేడి అన్నంలో ఈ ఎగ్ ఫ్రైని వేసుకొని తింటే ఉంటుందండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. నోటికి రుచిగా ఏదైనా తినాలనిపిస్తే ఇలాగా ఒక్కసారి ఈ ఎగ్ ఫ్రైని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అండ్ పిల్లలు కూడా చాలా అంటే చాలా ఇష్టంగా తినేస్తారు. రొటీన్గా కాకుండా ఇలాగా ఒక్కసారి ట్రై చేయండి, మీ ఇంట్లో అందరూ 100కి 100 మార్క్స్ అయితే ఇచ్చేస్తారు. మరి ఈ ఎగ్ ఫ్రైలో మనము ఎక్కువగా మసాలాలు కూడా యూజ్ చేయట్లేదండి, చాలా తక్కువగా మసాలాలు యూజ్ చేస్తున్నాము. అండ్ చాలా సింపుల్ అండి ఈ egg fry చేసుకోవడం కూడా, చాలా అంటే చాలా బాగుంటుంది. మరి ఈ egg fry ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? మరి రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాము. ఇప్పుడు ముందుగా నేను ఒక 6 ఎగ్స్ని అయితే బాయిల్ చేసుకొని అయితే పెట్టుకున్నానండి. ఎగ్స్ని మనము ఒకసారి వాష్ చేసేసుకొని ఒక బౌల్లో పెట్టేసుకొని వాటర్ పోసేసి కొంచెం సాల్ట్ వేసేసి బాయిల్ చేసుకుంటే ఎగ్స్ అనేవి 15 మినిట్స్లో కుక్ అయిపోతాయండి. చూడండి, ఈ విధంగా బాయిల్ చేసేసుకొని ఇప్పుడు లోపల ఉన్న ఎల్లో పార్ట్ని మనము ఒక నైఫ్తో కట్ చేసేసుకొని ఎగ్ని ఇలాగ లోపల ఉన్న ఎల్లో పార్ట్ని అయితే తీసేసుకోవాలండి. ఈ ఎల్లో పార్ట్ తీసేస్తే కనుక ఈ ఎగ్ని మనము ఒక 4-5 పీసులుగా చిన్న చిన్ని ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా లోపల ఉన్న ఎగ్ ఎల్లో పార్ట్ని తీసేసి ఒక ఎగ్ని 4 లేదా 5 పీసెస్గా కట్ చేసుకోవాలండి. మరీ చిన్నవి కట్ చేస్తే కనుక టేస్ట్ అనేది అంత బాగోదు. ఇలాగా 4-5 ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకుంటే సరిపోతుంది. చూడండి, మిగతా ఎగ్స్ని కూడా అన్నిటినీ ఇలా నేను చెప్పిన విధంగా కట్ చేసుకొని పెట్టేసుకోండి. ఒక బౌల్లోకి ఎల్లో పార్ట్ని అయితే తీసి పక్కన పెట్టేసుకోండి. ఒక ప్లేట్లోకి అయితే ఇలాగా ఎగ్స్ని తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు నేను 3 లేదా 4 మీడియం సైజు ఆనియన్స్ని ఇలాగా సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్నానండి. ఈ ఎగ్ కర్రీకి మనము కొంచెం ఎక్కువగా ఆనియన్స్ యూజ్ చేస్తేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని అందులోకి 2 లేదా 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసేస్తున్నానండి. ఆయిల్ అనేది కొంచెం హీట్ అయ్యాక ఇందులోకి ఒక పావు టీ స్పూను కారము, ఒక పావు టీ స్పూన్ సాల్టు, ఒక పావు టీ స్పూను పసుపు కూడా వేసేసుకుంటున్నానండి. ఇలాగా పసుపు కారము వేసేసుకుంటే ఎగ్స్ అనేది ఫ్రై అయితే కొంచెం బాగుంటుందండి. ఇప్పుడు మనం కట్ చేసుకొని పెట్టుకున్న ఎగ్ ముక్కల్ని కూడా ఇందులో వేసేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. మీరు హై ఫ్లేమ్లో పెట్టేసి కనుక ఫ్రై చేసేస్తే త్వరగా మాడిపోతాయండి. ఎగ్స్ అనేది చాలా సెన్సిటివ్గా ఉంటాయి కాబట్టి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుందండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఎగ్స్ని అయితే దోరగా వేయించేసుకోవాలి.
ఇలా వేగిపోయిన ఎగ్ ముక్కల్ని ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు అదే ప్యాన్లో మనము మిగతా ప్రాసెస్ని అయితే చేసేసుకుందామండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఆయిల్ని కొంచెం తగ్గితే కనుక కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి. నాకు కరెక్ట్గా ఆయిల్ అయితే ఉంది. ఇప్పుడు మనము సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వేసేసుకొని ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఆనియన్స్ కొంచెం మెత్తగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలండి. ఒక 2-3 నిమిషాలు. చూడండి, 2-3 నిమిషాల తర్వాత కొంచెం ఆనియన్స్ అనేది మెత్తగా అయిపోయాక ఇందులోకి 2 లేదా 3 రెమ్మల కరివేపాకును వేసేసుకోండి. కరివేపాకును వేసేసుకున్నాక ఒక నిమిషం పాటు ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలండి. నెక్స్ట్ ఇందులోకి పావు టీ స్పూను ఫ్రెష్గా దంచుకొని పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుంటున్నానండి. ఫ్రెష్గా ఉన్నది వేసుకోండి. ఈ కర్రీలోకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు మనము బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలాగా 2-3 నిమిషాలు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకున్నాక ఇందులోకి ఒక పావు టీ స్పూను పసుపు వేసేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోకి పావు టీ స్పూను సాల్ట్ కూడా వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి 1.5 టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకోండి. మీరు కారము ఎంత తినగలిగితే అంత వేసుకోండి. నేను 1.5 టేబుల్ స్పూను కారం అయితే వేసుకున్నాను. ఈ కర్రీకి కొంచెం కారం అనేది ఎక్కువ ఉంటేనే నోటికి రుచిగా ఉంటుందండి. ఇలాగా వేసేసుకున్నాక ఒకసారి కలిపేసేసుకొని ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూను ధనియాల పొడి, ఒక పావు టేబుల్ స్పూను గరం మసాలా వేసుకోండి. మీ దగ్గర పెప్పర్ పౌడర్ ఉంటే పెప్పర్ పౌడర్ కూడా వేసుకోండి. ఈ కర్రీకి ఇంకా రుచి పెంచుతుంది. ఇలాగా స్పైసెస్ అన్నీ వేసేసుకున్నాక మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని స్పైసెస్ ఒక 2 నిమిషాలు వేయించేసుకోవాలి. 2-3 నిమిషాలు వేయించేసుకున్నాక మనము ఫ్రై చేసుకొని పెట్టుకున్న ఎగ్ ముక్కల్ని, ఎల్లో పార్ట్ని కూడా ఇందులోకి వేసేసుకోవాలండి. ఇప్పుడు గరిటెతో నిదానంగా ముక్కలు విరిగిపోకుండా నిదానంగా టాస్ చేసుకోవాలండి. మీరు హడావుడిగా కలిపేస్తే కనుక ఎగ్ ముక్కలు ఎల్లో పార్టు అంతా స్మాష్గా అయిపోతుందండి. నిదానంగా గరిటెతో కలుపుకోండి సైడ్ నుంచి. ఇలాగా ఒక 2-3 నిమిషాలు బాగా కలిపేసేసుకొని ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసి 5 లేదా 6 నిమిషాలు ఉంచుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఆ ముక్కలకి మసాలా కూడా పట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నేను 5-6 నిమిషాల తర్వాత మూత తీసి అయితే చూపిస్తున్నాను. చూడండి, ఆయిల్ కూడా ఇలాగా సపరేట్ అవుతుంది. ఇలాగా మనము 5 నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి గరిటెతో నిదానంగా కలిపేసేసుకోవాలండి. ఇలాగా ఒక 2-3 నిమిషాలు కలిపేసేసుకుంటే సరిపోతుంది. మీరు డ్రైగా కావాలి అనుకుంటే కనుక ఈ టైంలో హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక 3-4 నిమిషాలు బాగా డ్రై చేసేసుకోండి. నేను ఇట్లా కర్రీలాగా కాకుండా మరీ ఫ్రైలా కాకుండా మీడియంగా చేస్తున్నాను కాబట్టి ఈ కన్సిస్టెన్సీ నాకైతే సరిపోతుందండి. చూడండి, ఇలా వేయించేసుకున్నాక లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసుకుంటున్నానండి. ఇప్పుడు కొత్తిమీరని వేసేసుకొని ఒకసారి కలిపేసేసుకోండి. మీ దగ్గర ఆనియన్ ఉంటే కనుక ఒక హాఫ్ నిమ్మబద్ద పిండేసుకోండి. టేస్ట్ అయితే ఇంకా నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి. నా దగ్గర లేదు కాబట్టి నేను స్కిప్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి కొత్తిమీర కూడా వేసేసుకొని ఒక 2-3 నిమిషాలు బాగా టాస్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అంతే, చాలా అంటే చాలా సింపుల్గా egg fry అయితే రెడీ అయిపోయింది. మరి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఈ రెసిపీ మరి మీ అందరికీ నచ్చిందా? నచ్చితే కనుక సింపుల్గా కమ్మగా నోటికి రుచిగా ఉండేలాగా egg fry అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీ అందరికీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.